మరోసారి చెప్తున్నా, ఎవరు లోపలికి రావద్దు, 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 ఎక్సెప్ట్ విఐపి, అలా సెక్యూరిటీ. మీడియా వాళ్ళు కూర్చోండి బాబు, దయచేసి కూర్చోండి. Nobody should come inside. ఎవరు కూడా లోపలికి రావద్దు అంటున్నా. మీడియా వాళ్ళు ఈడు వచ్చి తీసుకోవచ్చు రా భయ్, మీ ఎంబడి వాళ్ళు కూడా వచ్చేస్తారు. Please nobody should come inside. నేను చెప్తున్నా మన కార్యకర్తలకు కూడా, ఆడోళ్ళు ఉన్నారు వాళ్ళ మీద పడొద్దు. ఏయ్ రోకో భాయ్, భాయ్ రోకో, పోలీసు వాళ్ళే క్యా కర్ రహే, ఏయ్ రోక్ రే భాయ్. అరే మళ్ళీ అదే పని, ఎవరికి ఆడే ఫోటోలు దిగేందుకు వస్తారు, చెప్తే అర్థం చేసుకోరు. ఏమిరా ఇంత చెప్పినా మీరు అట్లనే వస్తారు.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఏయ్
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
హలో హలో. మరి
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన తెలంగాణ పిసిసి అధ్యక్షులు, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు,
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
ఈ అంబర్పేట విజయంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు
దయచేసి ఏయ్
హనుమంతన్న నాయకులంతా పాట బందే బాబు, పాట బందే, పాట బందే,
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఏ బాబు, ఇక పాట ఆపు. ఏయ్ నేనేమన్నానా, మీకు చెప్తే కూడా అర్థం కాదు, అందరు చెప్పినా కదా బయట మైక్ పెట్టినామని.
పాట బందే, పాట బందే.
ప్లీజ్, ఇదో కార్యకర్తల సమావేశం, ఈడ డిసిప్లిన్ బై మా దగ్గర. ఏయ్ వీడికి ఎవరెవరు only press sit down by press also. చెప్పినాక కూడా అట్లనే వస్తారేమో భయ్. ఏయ్ పక్క బాజు అటో సబ్కు అటో పక్క జరుగుంది. ఏయ్ జరుగు. అరే నువ్వేంటి హుషారి, నడు నడు. ఏం ప్రెస్ వాళ్ళ కట్టం రాకుండా దయచేసి కూర్చోండి. ఇంతమంది ఎవరు आप बुलाए क्या भाई? नहीं उतर, ये मेरा तरीका नहीं, जिसको बुलाए उन्हें आना. ये నువ్వు కూడా దిగా బాబు, దిగో. మీరు కూడా
దయచేసి ఇక్కడ మహిళలు ఉన్నారు, కొంచెం అందరు కూడా ఈ ప్యాసేజ్ ప్లీజ్ క్లియర్ చేయండి.
ఆడు ఆడోళ్ళు ఉన్నారు. ఏయ్ మీరు బయట వినొచ్చు కదా మైక్, ప్లీజ్.
కొంచెం ముందుకెళ్ళి అందరు వెళ్ళండి ప్లీజ్.
ఆడోళ్ళకి అడ్డం రాకుండా భయ్. మై కిస్కు బులాయి ఉన్నాను.
మీరు అందరు కూడా కొంచెం ప్లీజ్ సైడ్కి రండి.
ఏ బాబు.